ఇంత కలర్ఫుల్గా ఉన్న ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. డ్రై ఫ్రూట్ లడ్డు నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేసుకుంటే మీకు స్వీట్ షాప్లోకి ఏమాత్రం తీసుకోకుండా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. రెసిపీ అండ్ అలానే ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఇలా చేసిన ప్రతిసారి బాక్స్ ఖాళీ అయిపోతుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ Gond యాడ్ చేసుకుంటున్నాను. Gond అంటే ఏం లేదండి, ఎడిబుల్ గమ్ అంతే. ఇది న్యాచురల్గా చెట్టు నుంచి వచ్చింది. మనం సబుదానా ఫ్రై చేసుకుంటే ఎలా పొంగుతుందో సేమ్ అలానే పొంగుతుంది. ఈ Gond అనేది ఎవరికైనా తెలియకపోతే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. న్యాచురల్గానే మన బాడీకి కూలింగ్ ప్రాపర్టీస్, హైడ్రేషన్ బెనిఫిట్స్, అలాగే డైజెస్టివ్ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. సమ్మర్లో అయితే బాడీకి ఇంకా చాలా చలువ, ఓవరాల్ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. తెలియని వాళ్ళు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి. సో ఫ్రై చేసిన